Hello friends, welcome back to our channel. Tiruchendur Murugan ఆలయం లేదా తిరుచెందూర్ సెంథిలాండవన్ కోయిల్ తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాలో తిరునెల్వేలికి ఆగ్నేయంగా 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచెందూర్ వద్ద ఉన్న తమిళనాడులోని అత్యంత ప్రసిద్ధ మురుగన్ దేవాలయాలలో శ్రీ సెంథిల్ ఆండవర్ ఆలయం అని కూడా పిలుస్తారు మరియు తిరుచెందూర్ అని 6 నివాసాలలో రెండవది. ఆరుపడై వీడులోని ఇతర 5 మురుగ దేవాలయాలు పజని మురుగన్ ఆలయం, స్వామిమలై ఆలయం, తిరుత్తని మురుగన్ ఆలయం, పజముదిర్చోలై మురుగ ఆలయం మరియు తిరుపరంకృణం ఆలయం తిరుచెందూర్లో ఆలయాలు. సుబ్రహ్మణ్య దేవుడు సెంధిలాండవన్ సెంధిల్ కుమారునిగా పూజించబడుతూ ఉంటారు. సముద్రానికి సమీపంలో ఉన్న తిరుచెందూర్ మురుగ ఆలయం కొన్నిసార్లు తిరుచెందూర్ సముద్ర తీర దేవాలయం అని పిలుస్తారు. గల్ఫ్ ఆఫ్ మన్నార్ నుంచి దాన్ని తూర్పు చుట్టుకొలత వద్ద అలలు ఎగసిపడతాయి. సుమారు 300 సంవత్సరాల క్రితం తిరువడుతురై ఆధీనం యొక్క తేసిగమూర్తి స్వామిగళ్ చేత నిర్మించబడిన ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వైరా మగేంద్రగిరి కొండల సమీపంలో ఉంది. సాధారణంగా తమిళనాడులోని దేవాలయాలకు తూర్పు వైపున రాజగోపురం కనిపిస్తుంది. కానీ తిరుచెందూరులోని ఆరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఇది పశ్చిమ వైపు కనిపిస్తుంది. మేళ గోపురం అని పిలువబడే పశ్చిమ గోపురం 130 అడుగుల ఎత్తులో ఉంది మరియు గోపురం పైభాగంలో 9 అంతస్తులతో 9 అంతస్తులను కలిగి ఉంది. ఇది 9 అంచెలను సూచిస్తోంది. ఆలయ ప్రధాన ద్వారం దక్షిణాభిముఖంగా ఉంది. షణ్ముఖ విలాస మండపం ప్రధాన ఆలయం ముందు భాగంలో ఉంది. సిద్ధి వినాయక పెరుమాన్ 108 మహాదేవర్లు మరియు లార్డ్ రంగనాథర్ మురుగన్ ఆలయానికి సమీపంలో తుందుగై వినాయకర్ ఆలయం అని పిలువబడే వినాయకుని కోసం ఒక చిన్న ఆలయం కూడా ఉంది. ఈ వినాయకర్ని ఆ తర్వాత మురుగన్ని పూజించడం భక్తుల సాధారణ ఆచారం. ఆలయంలో 3 ప్రాకారాలు ఉన్నాయి. సిద్ధి వినాయక పెరుమాన్ ఆలయం మొదటి ప్రాకారంలో కనిపిస్తోంది. పడమర వైపు వెళితే 108 మహాదేవులుగా పిలువబడే 108 శివలింగాలను చూడొచ్చు. తిరుప్పుగజ్ రచయిత అరుణగిరినాథర్కు అంకితం చేయబడిన ఒక మందిరం కూడా ఉంది. ఉత్తరం వైపు తిరిగితే పడమటి ముఖంగా పొడవాటి పరిమాణంలో వల్లప వినాయకర్ కనిపిస్తూ ఉంది. ఉత్తరం వైపు వెళితే తూర్పున పెరుమాళ్ సన్నిధి ఉంది. సంతానశాల శిల కూడా ఉంది. ఇక్కడ భక్తులు పడుకున్న భంగిమలో ఉన్న రంగనాథుణ్ణి మరియు అతని ప్రక్కన ఉన్న గజలక్ష్మీ దేవిని భక్తులు పూజించవచ్చు. రాగి కోడి మరం మరియు కళ్యాణ వినాయకర్ మందిరం దక్షిణ భాగంలో కనిపిస్తాయి. రెండవ ప్రాకారం వీరమార్తాండరు మరియు వీరకేసరి విగ్రహాలు రెండవ ప్రాకారం ప్రవేశ ద్వారం వద్ద రెండు వైపులా కనిపిస్తాయి. కుమార విడంగ పెరుమాన్ దేవత ప్రవేశ ద్వారం వద్ద తూర్పు ముఖంగా ఉంటుంది. పశ్చిమం వైపు కదులుతూ లార్డ్ దక్షిణమూర్తి ఆలయం మరియు నైరుతి మూలలో వలియమ్మాయి దేవి సన్నిధి ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.